చికెన్ ముక్క ఉడుకుతుంటుంటేనే కూర ఎప్పుడైపోతదా అని ఎదురు చూస్తారండి. అంత మంచి టేస్ట్ అన్నది, అంత మంచి అరోమా అన్నది వస్తది. ఈ సంక్రాంతి పండక్కి చక్కగా ఇలా కోడి కూరని, కోడి కూర కాదండి, నాటుకోడి పులుసులా ఉండే కోడి కూరని చేసి పెట్టండి. అసల సంక్రాంతి మళ్ళీ సంక్రాంతి వచ్చేంత వరకు ఈ కూరను మర్చిపోరు. అంత మంచి టేస్ట్ అన్నది ఉంటది. అచ్చం నాటుకోడి పులుసులా ఉండే చికెన్ కర్రీ మరి ఎలా చేయాలో చూసేయచ్చా అండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్‌ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకొని చికెన్ కొట్టిస్తున్నప్పుడే చికెన్ని కాల్పించుకోవాలండి. చక్కగా ఒక 4-5 టైమ్స్ వాటర్ వేసుకొని బాగా కడగాలండి. మనం ఇక్కడ చికెన్ని కాలుస్తున్నాం కాబట్టి కొంచెం స్మెల్ అన్నది వస్తది. అందుకని చక్కగా వాటర్ వేసుకొని బాగా కడిగేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న ఈ చికెన్‌లో ఒక స్పూన్ పసుపు, అలాగే 3 స్పూన్ల కారం అన్నది, కారం ఇక్కడే యాడ్ చేసేస్తున్నానండి. ఉప్పు మాత్రం ఒక స్పూనే వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుని చక్కగా చేతితోటే చికెన్ అంతా ఈ మసాలా అంతా పట్టేటట్టు ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి. మొత్తం ప్రతి ముక్కకి పట్టేటట్టు చేతితో చక్కగా మర్దన చేసి పెట్టాలి చికెన్‌కి. అప్పుడే మనకి టేస్ట్ అన్నది బావుంటదండి. ఈ లోపుల్లోకి మనం మసాలా అంతా మ్యాగ్నేట్ అయ్యే లోపుల్లోకి మసాలా అంతా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు ఉంటే సరిపోతదండి. ఇక్కడ మనం మ్యాగ్నేట్ చేస్తున్నప్పుడు సాల్ట్ అన్నది వేయలేదు. ప్రతీదీ వేసేసాం కానీ సాల్ట్ వేయలేదు. కారం యాడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ కూరకైతే, చికెన్ కూరకైతే మసాలా అన్నది ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక 4 ఇలాచి, టేస్ట్ బావుంటదండి. ఒక స్పూన్ సాజీరా, అలాగే ఒక 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క. ఇక ఇక్కడ ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. కానీ కొంచెం చిన్న అల్లం ముక్క వేస్తే మాత్రం ఆ ఘాటుతనం అన్నది బావుంటదండి. స్పైసీనెస్ అన్నది. అలాగే చిన్న కొబ్బరి ముక్క. మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఏమాత్రం కూడా మనం మెత్తగా చేయకపోతే మళ్ళీ మసాలా అన్నది మనకి కూరలో తగిలి అంత బాగుండదు. ఇది ఒక టిప్ అండి. మసాలా చాలా మెత్తగా ఉంటే కూర టేస్ట్ అన్నది చాలా బావుంటుంది. చక్కగా ఒక కడాయి పెట్టుకొని నేను ఇక్కడైతే ఒక 4 కేజీ చికెన్‌కి 4 ఉల్లిపాయలను వేసానండి. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొక 2 ఉల్లిపాయలు యాడ్ చేసుకోవడమే. ఒక 4 పచ్చిమిర్చి చీల్చి ఉల్లిపాయలన్నాయి ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను వేసి అసలు ఫ్రై చేస్తుంటుంటే అరోమా వస్తదండి. అప్పుడే కూర మీరు చికెన్ చేస్తున్నారు అని బయటకు తెలిసిపోతది. ఆ మంచి అరోమా, అసలు చాలా మంచి అరోమా అన్నది వస్తదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కాని చేసి పెడితే అసలు ఎప్పుడు మర్చిపోరు మీ చేతి వంటని. చక్కగా మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చికెన్ వేసేసి ఒకసారి పైకి కిందకి ఈ మసాలా, మనం ఆల్రెడీ మసాలా వేసాం కాబట్టి ఆ మసాలా మొత్తం చికెన్ అంతటికి పట్టేటట్టు చక్కగా పైకి కిందకి కదిపి మంట చిన్న మంట పెట్టి ఒక 5-10 మినిట్స్ మనం బాయిల్ కానివ్వాలండి. ఎందుకంటే మనకి పచ్చిదనం అన్నది చికెన్‌లో ఉంటాది కాబట్టి మనం ఇలా బాయిల్ కాని చేస్తే అసలు మనకి బాయిల్ అంటే మంట మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ ఉంచినప్పుడే మనకి బోలెడన్ని వాటర్ అన్నది దీంట్లో వచ్చేస్తదండి చికెన్‌లో. మనం డైరెక్ట్ వాటర్ వేసామంటే టేస్ట్ అన్నది ఉండదు. చక్కగా మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టి టేస్ట్ అన్నది అమాంతం పెరిగిపోతది. ఒక 5-10 మినిట్స్ మంట మాత్రం చిన్న మంట మీదే పెట్టుకోవాలండి. పెద్ద మంట మీద పెడితే మనకి కింద అన్నది అంటుకుంటా ఉంటది గిన్నె అన్నది. చూసారు కదండీ ఎంత వాటర్ వచ్చిందో చికెన్‌లో. మొత్తం ఈ చికెన్‌లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బాయిల్ అయిపోవాలి. ఇక్కడ నేను సాల్ట్ చెప్పలేదండి. టేస్ట్‌కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఒక స్పూనే వేసాము. టేస్ట్‌కి తగినంత సాల్ట్ వేసి మనం మూత పెట్టేసుకొని మగ్గబెట్టుకోవాలండి. 5-10 మినిట్స్ ఖచ్చితంగా మగ్గాలి. చికెన్‌లో ఉన్న వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని, ఎందుకంటే ముడుసులు లాంటివి గట్టా ఉన్నప్పుడు మనకి బాయిల్ అవ్వదు. ఒక గ్లాస్ వాటర్ సరిపోతదండి. అటు మంట పెద్దది కాదు, మరీ మీడియము కాకుండా మనం మగ్గబెట్టుకుంటే అసలు అరోమా అన్నది ఉంటదండి. లాస్ట్‌లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5-10 మినిట్స్ మూత తీసేసి మనకి కొంచెం గ్రేవీ కావాలంటే మనం ఇలా దించేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం దగ్గరికి కావాలంటే చక్కగా మగ్గబెట్టుకోవడమేనండి. ఎందుకంటే మనకి ఎంత బాగా మగ్గితే కూర టేస్ట్ అన్నది అంత బావుంటదండి. మసాలా అంతా కూడా చికెన్‌కి పట్టి ఆల్రెడీ మనం మగ్గబెడతాం కాబట్టి ఆ మగ్గడంలో చికెన్ కూడా మనకి ఫ్రైడ్ చికెన్‌లా అవ్వి అసలు నాటుకోడి పులుసులా ఉంటదండి. ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఈ సంక్రాంతికి జన్మలో మర్చిపోరు. అంత మంచి స్మెల్, అరోమా చికెన్ తింటా ఉంటే మనకు ఆ స్పైసీనెస్ అలాగే ఆ చికెన్ మసాలా అంతా చికెన్‌కి పట్టుకుని సూపర్ ఉంటదండి. వీడియోస్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అన్నది అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs.